Yatra 2 movie trailer విడుదలైంది. వైఎస్ జగన్ పాత్రలో జీవా నటించారు. ఫిబ్రవరి 8న సినిమా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. Yatra 2 Movie Trailer release అయింది. దీనికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి వెంకట్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు.
పోతున్నటువంటి Yatra 2 trailer ఇప్పుడు చూడటం జరిగింది. అయితే యాత్ర 2కు సంబంధించి ఆ సినిమా ఒక కొంత కాంట్రవర్సీ అయ్యే విధంగానే ఉందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సినిమాలో మొత్తం కూడా తను ఎవరైతే అయితే ప్రత్యర్థి పార్టీలతో పోరాడుతున్నాడో దాని గురించి ఈ సినిమాలు మొత్తం కూడా చూపించడం జరిగింది. ముఖ్యంగా ఆ జాతీయ పార్టీ కానీ ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి పార్టీకి సంబంధించి కూడా మొత్తం కూడా ఈ కంటెంట్లో చూపించడం జరిగింది. మరి ఈ సినిమా ఇప్పటికే సెన్సార్ కూడా అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ సినిమా ఫిబ్రవరి 8న రిలీజ్కి దగ్గర వచ్చింది కాబట్టి రిలీజ్ అవుతుందా అనేది కూడా ఒక ఉత్కంఠ ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది కూడా కొంత పొలిటికల్ పార్టీలకు మాత్రం కాంట్రవర్సీగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే జాతీయ స్థాయి పార్టీ అయినటువంటి కాంగ్రెస్ కానీ ఇక్కడ లోకల్ ఉన్నటువంటి టీడీపీ కానీ దీంట్లో కొంత దాన్ని కూడా చూపించడం జరిగింది. తను ఏదైతే చెప్పాలనుకున్నాడో ఆ యాత్ర 2లో మొత్తం కూడా చూపించబోతున్నాడు. అంటే రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత ఆ వైఎస్ జగన్ ఏం చేశాడో పాదయాత్రలో, దాంతోపాటు తను ఏదైతే వాగ్దానాలు ఇచ్చాడో, తను ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నాడో ఇవన్నిటిని కూడా ఈ యాత్ర 2లో చూపించబోతున్నట్టుగానే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు వచ్చినటువంటి ఈ ట్రైలర్ మాత్రం చాలా ఎగ్జైట్మెంట్ కూడా కలిగించడంతో దీనిపైన పొలిటికల్ పార్టీలు కూడా స్పందించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ వీక్ ఈ సినిమా కూడా రిలీజ్ కాబోతున్న ఈ టైంలోనే యాత్ర 2కు సంబంధించి మొత్తం కూడా చాలా వరకు కూడా ఆసక్తిగా రేకుతున్నటువంటి పరిస్థితి అవుతుందని చెప్పవచ్చు.
వెంకట్, అంటే ఈ Yatra 2 Movie Trailer మనం చూస్తూ ఉన్నాం. ఈ ట్రైలర్ మీద వైసీపీకి సంబంధించిన అభిమానులు కావచ్చు, లేకపోతే జగన్ అభిమానించే అభిమానులు కావచ్చు, ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఏ రకంగా రియాక్ట్ అవుతున్నారు? మరి ముఖ్యంగా ఎన్నికలకు ముందు ఈ ట్రైలర్, ఈ సినిమా రిలీజ్ అవడంపై ఏపీలో రాజకీయంగా ఎటువంటి చర్చకు దారితీసే అవకాశం ఉందనుకోవచ్చు?
ప్రస్తుతం అయితే ట్రైలర్ చూస్తుంటే మాత్రం కొంత వివాదం అయ్యే పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. గతంలో వచ్చినటువంటి ట్రైలర్కి దీనికి కంపేర్ చేస్తుంటే ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు రాబోతున్నాయి కాబట్టి దీనికి సంబంధించి మొత్తం కూడా చూపించడం జరిగింది. ముఖ్యంగా పార్టీలకు సంబంధించి కూడా ఇక్కడ మనం చూడొచ్చు, ఆ పార్టీలు ఏ విధంగా స్పందిస్తున్నాయి ఏంటి అనేది కూడా మనం చూసే అవకాశం కూడా ఉందని చెప్పవచ్చు. ఇక ఇప్పుడు దీంట్లో చూస్తుంటే మమ్ముటి అంటే ఫస్ట్ చూస్తుంటే యాత్రలో మమ్ముటి చేసినట్టు పాత్ర కానీ ఇప్పుడు యాత్ర 2లో కూడా మమ్ముటి చేసిన పాత్రకు మాత్రం చాలా హైలైట్గానే నిలుస్తుంది. వైఎస్ క్యారెక్టర్ పైన మొత్తం కూడా ఇది ఒక సానుభూతి, దాంతోపాటు ఆయన యొక్క మంచితనాన్ని దీన్ని చాలా కూడా ఎలివేట్ చేస్తున్న విధంగానే దీంట్లో కూడా ఉందని చెప్పవచ్చు. ఇక జీవా దీంట్లో వైఎస్ జగన్ పాత్ర కూడా చేయడం జరిగింది. అంటే మొత్తం కూడా యాత్ర 2లో ఇప్పుడు వైఎస్ జగన్ పాత్ర మొత్తం కూడా పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ఈ యాత్రకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు జరిగాయి, అతను ఏ విధంగా నేషనల్ పార్టీ కానీ ఇక్కడ కానీ ఈ రెండు పార్టీలకు సంబంధించి ఏ విధంగా చేశాడు, ఫేస్ చేశాడు అనేది కూడా ఇక్కడ ఒక హాట్ టాపిక్ అయితే ఉంది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి పొలిటికల్ పార్టీలు కూడా కొంత స్పందించే అవకాశాలు కూడా అయితే ఉన్నాయి.
Right, thank you Venkat.